Peddapalli జిల్లా క్రిస్మస్ వేడుకల్లో భాగంగా శనివారం రోజున సేక్రెడ్ హార్ట్ హై స్కూల్లో జరిగినటువంటి మేరీ క్రిస్మస్ వేడుకల్లో రామగుండం నియోజకవర్గం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు. ఇక ముందుగా స్కూల్ యాజమాన్యం మరియు సిబ్బంది ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కి పుష్పగుచ్చంతో ఘనంగా ఆహ్వానం పలికారు. అనంతరం జ్యోతి ప్రజ్వలనం చేశారు. ఈ సందర్భంగా రాజ్ ఠాకూర్ స్కూల్ సిబ్బందితో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం స్కూల్ సిబ్బందికి, విద్యార్థిని విద్యార్థులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, ఎన్ఎస్యు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఠాకూర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
అందుకే ఇది ప్రపంచ పండుగగా మనము ప్రభుని ఆరాధిస్తూ ఉన్నాం. తర్వాత మనం గమనించినట్లయితే యోసేపు ఏం తీర్మానం చేశాడంటే, నేను ఖచ్చితంగా వెళ్ళి నా భార్యను కలిసి చేసిన ప్రకారం వెళ్ళలేకపోతున్నాను. తీర్మానంలో రెండు రకాలు ఉంటాయి. ఒక తీర్మానం ఏంటంటే, తీర్మానం చేశాడు ఏ రోజు, కానీ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళలేదు. ఈ మత్తయి సువార్త 2వ అధ్యాయం, ఆ శిశు విషయమై తెలుసుకోండి, నేను కూడా వచ్చి పూజిస్తాను అని చెప్పాడు. వాళ్ళిద్దరూ చెప్పిన మాటలు హృదయంతో చెప్పిన మాటలు అవి. హృదయంలో చేసిన దాన్ని తీర్మానం అంటారు. కనుక యేసు ప్రభు ఒకటి, కొంతమంది పెదవులతో చెప్పేది ఒకటి, హృదయంలో అనుకునేది మరొకటి. అలా కాకుండా మనము చూడండి, తీర్మానం చేసిన వారిలో ఒక వ్యక్తి హేరోదు. తీర్మానం చేసిన వారిలో ఇంకో గుంపు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే
అన్న పైకి.
క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు యేసుక్రీస్తు పుట్టినటువంటి ఒక గొప్ప మహత్కార్యం.
మరొక్కసారి శాంతి దూతగా మనందరి కొరకు పునర్జన్మించినటువంటి ఒక రోజు ఈ యొక్క పండుగను చేసుకుంటాం. అందరూ బాగుండాలి, మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలి, మీరు సంతోషంగా ఉండాలి, ప్రతి ఒక్కరు ముఖాన చిరునవ్వు ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా మన ప్రాంతం బాగుపడాలి. ఇవాళ నాకు అంతా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా రాష్ట్రంలో అందరూ కూడా రామగుండం వైపు చూసే విధంగా భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించిన మీ అందరికీ మరి ఆ యొక్క యేసు ప్రభు ఒక దయతో మరి వారి యొక్క ఆశీర్వాదంతో ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశం వృధా పోకుండా నన్ను ముందుకు తీసుకెళ్తూ ఈ ప్రాంత అభివృద్ధికి పోరాటం చేసే దాంట్లో, ప్రయత్నం చేసే దాంట్లో మరి ఆ ప్రభువు ఆశీస్సులతో పాటు మీ ఆధార అభిమానాలు, మీ యొక్క ప్రేమ అభిమానం ఇప్పుడు ఏ రకంగా అయితే చూపించినారో అదే మాదిరిగా భవిష్యత్ తరాలకు కూడా ఇంకా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే అంశంలో పోరాటంలో నిరంతరం నాపై ఉండాలి. నాతో నమ్మకంగా ఉండండి. నేను చాలా స్పష్టంగా అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేసే వ్యక్తిని. ఎక్కడ అవినీతి లేకుండా ముందుకు పోయే కార్యక్రమాన్ని చేస్తాం. మీకు అతి తొందరలో శాసనసభకు సంబంధించినటువంటి అధికార నివాసంని కొంచెం బాగాలేదు తయారు చేస్తాం. పొద్దున్న నుంచి అయినా లేకుంటే 27 నుంచి అయినా సరే ఈ యొక్క 6 పథకాలకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని అధికారికంగా అధికారులు అందరూ ఏర్పాటు చేస్తారు. దాంట్లో అప్లికేషన్స్ తీసుకునేటువంటి కార్యక్రమం మొదలవుతుంది. దాంతోపాటు ఎమ్మెల్యే క్వార్టర్లో అక్కడ రోజు ధర్మ దర్శనం ఉంటుంది. మీరు చాలామంది చెప్తా ఉన్నారు డైరెక్ట్గా మేము కలవలేము, కలుస్తామని చెప్పి. మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా సందేశాన్ని ఇస్తా ఉన్నాం. ఎప్పుడైతే కార్యక్రమం ప్రారంభమవుతుందో ఆ రోజు నుంచి ప్రతిరోజు పొద్దున 8 నుంచి 9 గంటల వరకు లేదా 10 గంటల వరకు అవసరం అనుకుంటే దాదాపు 2 గంటల పాటు మీ అందరికీ ధర్మంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రజా దర్బారు ఉంటుంది. ఆ ప్రజా దర్బార్లో మీరందరూ కూడా మీకు సంబంధించిన సమస్యలు ఏవైనా కూడా అక్కడ తెలుసుకుంటే ప్రభుత్వం ద్వారా అయ్యేటువంటి దాన్ని ప్రభుత్వ దృష్టికి అవసరం అనుకుంటే చిన్న అధికారుల స్థాయిలో అయ్యేదంటే అక్కడికక్కడే పరిష్కారం చేస్తూ ఇంకేదైనా పై స్థాయి ఉంటే దానికి ప్రయత్నం చేసే దిశగా ముందుకెళ్ళేటువంటి కార్యక్రమం చేస్తాం. ఏ విషయంలో కూడా వెనక్కి పోకుండా ఏది కూడా మీకు ఎవరు అడ్డొస్తారో థర్డ్ పర్సన్ రావాలో మూడో వ్యక్తి రావాలి, మధ్యవర్తి ఎవరో తీసుకుపోవాలని కాకుండా డైరెక్ట్గా ప్రజా సంబంధాలు పెట్టుకునే ప్రభుత్వం మీ ముందుకు వచ్చింది. ప్రజాహితం కోరుకునేటువంటి ప్రభుత్వం మీ ముందుంటుంది. అవసరం అనుకుంటే అధికారులే స్వయంగా మీ వాడలోకి వచ్చి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని అందించే విధంగా ఈ ప్రభుత్వం ప్రణాళిక రూపొందిస్తూ ఉంది. తప్పకుండా అదే మాదిరిగా వస్తుందనే విషయాన్ని మీ అందరికి తెలియజేస్తూ, ఇంకా చాలామంది నాకు తెలిసి 4-5 గంటల వరకు దాదాపు 1000 మంది వరకు ఇక్కడికి వస్తారు కావచ్చు. వారందరూ కూడా సందేశాన్ని ఇవ్వాలి. ఎందుకంటే అర్జెంట్.